మీరు అతివేడితో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, సో మిస్ కాకుండా చూడండి. ఆయుర్వేదంలో అతివేడిని తగ్గించే అద్భుతమైన మూలిక ఒకటి ఉంది. అదే అంతర తామర. దీని శాస్త్రీయ నామం pistia stratiotes. దీనిని వాడుక భాషలో కుంచిక అని కూడా పిలుస్తారు. దీనిలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అతివేడితో బాధపడేవాళ్లు అంతర తామర మొత్తాన్ని మెత్తగా నూరి శరీరం పైన కడితే వేడి వల్ల వచ్చే ఒళ్ళు మంటలు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా కాళ్ల తిమ్మిర్లతో బాధపడేవాళ్లు అంతర తామరను నూరి అరికాళ్లకు కడితే కాళ్ల తిమ్మిరి నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక ఎడిమా లాంటి ఉబ్బు రోగముతో బాధపడేవాళ్లు 2 స్పూన్ల అంతర తామర రసాన్ని రోజుకు 3 పూటలా తాగుతూ చప్పిడి పథ్యం చేస్తే ఎడిమా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా చర్మ వ్యాధులతో బాధపడేవాళ్లు అంతర తామరను కాపర్ సల్ఫేట్తో కలిపి నూరి చర్మ వ్యాధులపై రాస్తే అవి తగ్గిపోతాయి. అలాగే చర్దితో బాధపడేవాళ్లు అంతర తామర ఆకు రసంలో పంచదార కలిపి తీసుకుంటే వాంతులు, తల తిరగడం వంటివి తగ్గే అవకాశం ఉంటుంది. అయితే అంతర తామరతో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.